Hello friends, welcome to my channel. So కంప్లీట్గా గ్రహణం అయితే స్టార్ట్ అయిపోయింది అందరూ చెప్తున్నట్లుగా. సో గ్రహణం సమయాలు వచ్చేసి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు లేదా కొందరు అయితే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి అదేవిధంగా ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు అయితే గ్రహణం ఉంటుందని చెప్పేసి చంద్రగ్రహణం చెప్పడమే జరిగింది. సో చాలామంది అయితే గ్రహణానికి సంబంధించి తగిన చర్యలు అయితే తీసుకుంటూ ఉంటారు. సో ఆ టైంలో బయటకు వెళ్ళకపోవడం కానీ, ఇంటిపైన గరకపోసలు వేసుకోవడం కానీ, తినే ఆహార పదార్థాల్లో గరకపోసలు వేసుకోవడం కానీ, సో ఈ విధంగా అయితే చేసుకుంటారు. కొందరు ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారు. కొందరు అంటే మార్నింగ్ కానీ ఈరోజు ఆల్రెడీ చాలామంది చేసే ఉంటారు ఇంటిని కడుక్కోవడం. సో రేపు కూడా ఇలాంటివి అయితే చర్యలు అయితే చేస్తూ ఉంటారు. సో కంప్లీట్గా చంద్రగ్రహణానికి ఇవన్నీ కూడా అవసరమైతే లేదండి. ఒక ఏంటంటే ఎక్లిప్స్ కాబట్టి సో ప్రతి ఒక్కరికి తెలిసిందే ఈ గ్రహణం అనేది ఏ విధంగా ఏర్పడుతుందో. సో ఒకసారి అయితే చూడొచ్చు, దీనికి సంబంధించిన ఇవి అయితే మనం వీడియో తీయడం అయితే జరిగింది. సో అదొకసారి అయితే చెక్ చేయండి.